నువ్వెవర్ని వెతుకుతున్నావో నాకు తెలుసు. రెండు రోజులుగా కృష్ణుణ్ణి చూడలేదనేగా.
చాలే ఊరుకోవే, నిన్న కూడా మా ఇంట్లో దూరి వెన్నంతా తినేసి వెళ్ళిపోయాడు.
అలాగా, నువ్వు కృష్ణుణ్ణి కొట్టలేదా?
సరేలే, వెన్నెందుకు తిన్నావని అడిగితే కళ్ల ముందు కనిపించింది గనక కాజేశాను అన్నాడు. ఇకనైనా మీరు నాకు వెన్న కనిపించకుండా దాచి ఉంచండి. ఏంటి?
అలా చూడు, కృష్ణుడు ఎలా చిలిపి చేష్టలు చేస్తున్నాడో.
అనవసరంగా నా పాలకుండ జారిపోయింది. కృష్ణుడు చేస్తున్న చిలిపి చేష్టల్ని మనం యశోదమ్మతో చెప్పాల్సిందే.
కృష్ణ, నీ అల్లరి మరీ ఎక్కువైపోతోంది. నీతో చేరి ఇప్పుడు నేను నీ మాట వినే పరిస్థితికొచ్చాను.
నాతో కలిసి నువ్వు సంతోషంగానే ఉంటున్నావు కదన్నయ్యా, మరెందుకు ఇలా అంటున్నావు?
ఆ సంతోషంగానే ఉన్నాననుకో.
అమ్మంటే నీకు భయం, అవునా?
అవును, నువ్వు అమ్మనేదో మాయ చేసావు కృష్ణ, అందుచేత అమ్మ నిన్నసలు ఏమీ అనదు. కానీ నన్ను తిడుతుంది కదా.
<laughs> అందుకనేగా ఎప్పుడూ నేను నిన్ను తోడుగా ఉంచుకుంటాను.
నువ్వు ఎందుకు?